హలో అండి, ఇప్పుడైతే చూస్తున్నారు కదా రెడీ అయిపోయాము. ఎందుకంటే బయటకు వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు తాడేరులో జాతర జరుగుతుంటుంది అనమాట ఇప్పుడు. సో తాడేరు జాతరకనే బయలుదేరుతున్నాము. సో ఈ తాడేరు ఏంటంటే భీమవరం నుంచి ఫైవ్ కిలోమీటర్స్ అనమాట, చాలా దగ్గర. సో టూ డేస్ జరుగుద్ది జాతర. ఈ రోజు వీలైంది, సో ఈ రోజు బయలుదేరుతున్నాం. అమ్మ నువ్వు రెడీయా?
ఓ రెడీ
ఇదిగోండి అమ్మ కూడా రెడీ,
రెడీ దగ్గరే మనకి వెళ్ళొచ్చేద్దాం.
దగ్గరే కదా. సరే ఫుల్ లుక్ ఎలా ఉందన్న మనం బయటకు వెళ్ళాక తీద్దాము.
అమ్మవారు ఉంటారు,
ఇప్పుడు ఎలా చూస్తే హాఫ్ హాఫ్ లేం కనిపించదు.
తాళ్ళమ్మ తల్లి ఉంటుంది, తాళ్ళమ్మ తల్లి.
ఓహో ఓకే సరే let's go.
ఓకే పదండి.
పిల్లలకు కూడా చూపిద్దాం, పిల్లలు కూడా తీసుకుని వెళ్తున్నాం అందుకని. సో నేనైతే ఈ చీర కట్టుకున్నాను, దీనికి ఈ బ్లౌజ్ వేసుకొని. సో పదండి వెళ్దాం. అమ్మా ఒకసారి ట్రా, నీ శారీ ఫుల్ లుక్ చూపించాలి. ఒకసారి ట్రా. అటు స్టార్ట్లో ఉంది, అటు తిరుగు.
సరేనా?
అమ్మ ఫుల్ లుక్ ఇలా ఉంది. వస్తున్నా సరే,
అలాగే రోడ్డు మీదకి వచ్చేయండి, అక్కడ ఎక్కేస్తాం, స్కూల్ దగ్గర ఎక్కుతాం.
స్కూల్ దగ్గర ఎక్కేస్తాం అని చెప్పు. చూడండి అమ్మ శారీ ఇది, దీని మీద కూడా ఖర్చు వేసాను, తర్వాత కట్టేద్దాం.
ఓకేనా? ఎంతసేపు ఖర్చు వేసామని చూడండి. బాగుందా శారీ?
సూపర్.
ఇది చిల్లపల్లి సిఎంఆర్లో తీసుకున్నాను, పెన్ కలంకారీ పట్టు, మంగళగిరి పట్టు శారీ.
మంగళగిరి పట్టు పైన పెన్ కలంకార్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కూడా.
ఎన్ని చీరలు కట్టినా ఇంతే అండి.
ఓకే Let's go, వెళ్దాం. సో ఈవినింగ్ అయ్యి ఇదిగోండి మన గార్డెన్లో చూసారు కదా, టింగ్ లైట్స్ ఆన్.
ఇదిగోండి సాయంత్రం బయలుదేరాము. ఇప్పుడే సూర్యుడు దిగిపోయినట్లున్నాడు. శీతాకాలం కదా, శీతపొద్దు త్వరగా దిగిపోద్దండి, చీకటి అయిపోతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఆటే మాట్లాడితే ఐదు దాటింది టైం అంతే. మాకు భీమవరంకి దగ్గరలో, అంటే భీమవరంకి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తాడేరు అనే గ్రామం వెళ్తున్నాం అనమాట అండి. ఈ గ్రామంలో జాతర జరుగుతుందన్నమాట ఈరోజు. అమ్మవారికి రెండు రోజులు చేస్తారు జాతర. ఈరోజు లాస్ట్ డే. మా సైడు అమ్మవారి జాతరలు ఉత్సవాలు ఎక్కువ జరుగుతాయి. మావుళ్ళమ్మ తల్లి జాతర అయితే నెల రోజులు నలభై రోజుల పాటు జరుగుతుంది. మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా భీమవరం కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ వస్తూ ఉంటే తప్పకుండా మావుళ్ళమ్మ తల్లి తీర్థానికి వెళ్ళండి. నలభై రోజులు, భోగి రోజు నుంచి నలభై రోజుల పాటు జరుగుద్ది అనమాట మావుళ్ళమ్మ తల్లి తీర్థం. ఇప్పుడు మేము వెళ్ళేదేమో తాళ్ళమ్మ తల్లి జాతర, అంటే తాడేరులో ఉన్న తాళ్ళమ్మ తల్లి జాతరకి. ఆ తల్లికి చాలా పేర్లు ఉన్నాయి, తాళ్ళమ్మ తల్లి అని కూడా అంటారనమాట. అంతా మనకి మాకు మా ఇల్లు దాటంగానే ఇట్లా గ్రీనరీ ఫుల్ ఉంటుందండి. డే టైం వస్తే మీకు బాగా కనిపించేది. ఈ కోడి పందాలు ఇవన్నీ ఇక్కడ జరిగినాయి, ఇక తీసేశారు అనమాట అండి. అంటే త్రీ డేసే ఇక్కడ కోడి పందాలు అవన్నీ కూడా జరిగేది. ఇక్కడ చాలా రకాల బొమ్మలు అన్నీ పెట్టారు, ఆవులు, ఎడ్ల బళ్ళు, కోళ్ళు అన్నీ పెట్టారు. ఇక అయిపోయింది ఇక్కడ అంతా కూడా. ఇప్పుడు మనం వెళ్ళేది స్ట్రైట్ రోడ్డే. ఇదిగోండి, ఇదంతా జాతరే. ఇక్కడ నుంచే జాతర మనకు కనిపించేస్తూ ఉంటుంది. ఊరేగింపు వెళ్తుందండి. ఇంకా ఇలా ఊరేగుతూ ఉంటారు అనమాట అండి. జాతరకి ఎంతమంది వెళ్తున్నారో చూడండి. ఎదరు తల్లి ఉంటుంది. ఇదిగో ఇలా రకరకాల చూడండి. ఎదరు ఇంకోటి ఉన్నది ఇక్కడ. ఇలా రకరకాలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అండి. కార్లు అడ్డున్నాయి, కొంచెం దగ్గరికి వెళ్తే మనకు కనిపిస్తుంది అక్కడ ఏం జరుగుతుంది అన్నది. రోడ్డు మీద కదా ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నది.
అటు సైడ్ ఉన్నాయా?
ఆగితీనా దిగితీనా శక్తి వేషాలు. అయ్యో
మన నందమూరి గారు కట్టింది బాగుంది.
కన్నయ్య,
కాంతారా సినిమా లాగా ఉందంట.
అదే కాంతారావే అవి. తీర్థంగా వచ్చేవాళ్ళు చూడండి.
గుడి తాళమ్మ గుడి అంటే.
ఇదిగోండి దేవాలయం. ఇదిగోండి
ఇదేనా బాబాయ్?
ఇదిగోండి మా మరిది గారి స్నేహితులు దొరబాబు గారు, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. వీరు తాడేరులోనే ఉంటారు అనమాట. రిసీవ్ చేసుకున్నారు. ముందు గుళ్ళోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని వద్దాం. ఇదే తాళ్ళమ్మ తల్లి దేవాలయం. ఇదిగోండి, రేపు ఉదయం ఇస్తానులే ఉండు.
పిల్లాడికి పిల్లాడికి
రేపు పొద్దున్న అన్నసమారాధన జరుగుద్ది అనమాట. అందుకోసం ఏర్పాట్లన్నీ రాత్రి నుంచే చేస్తూ ఉన్నారు.
అమ్మవారి జాతరకి సంబంధించిన ఆ శక్తి పటాలు కానీ ఊరేగింపులు కానీ అవన్నీ గ్రామ సేవకు వెళ్ళినాయి అనమాట. సో అందుకని గుడి దగ్గర అంతా కొంచెం ఖాళీగా ఉంది. సో ఇంకా ఫస్ట్ అయితే అమ్మవారిని దర్శించుకుందాము అని చెప్పి వచ్చాము. ప్రాంగణం అంతా కూడా చాలా పెద్దగా ఉంటుందండి. మంచిగా ఇట్లా వే ఉంటుంది అంతా నడవడానికి, ఒక సైడ్ అంతా లాన్ ఉంటుంది, అన్ని మంచిగా అరేంజ్ చేస్తూ ఉంటారన్నమాట. అండ్ నెక్స్ట్ రోజు అన్న సమారాధనకు కూడా అన్ని అరేంజ్ అరేంజ్మెంట్స్ అన్ని జరుగుతూ ఉన్నాయి.
ఇదిగోండి, ముందు ఇటు ఫస్ట్ వెళ్ళేటప్పుడు వినాయక స్వామి దేవాలయం ఉంటుంది. అమ్మవారిని దర్శించుకునే ముందు వినాయక స్వామిని దర్శించుకుంటాం. అలానే రేపటికి భోజనాల కోసం అన్ని కాయగూరలు అన్నీ ఇక్కడ వేసున్నాయి చూసారా అండి. ఇక రాత్రి నుంచి వంటలు ప్రారంభిస్తారనమాట. స్వామిని దర్శించుకున్న తర్వాత అమ్మవారిని దర్శించుకోవటానికి వెళ్తాము. అదిగో చూడండి, శ్రీ శ్రీ తాళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం తాడేరు. అమ్మవారి దేవాలయం చాలా బాగుంటుందండి, ప్లెజెంట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. తల్లి విగ్రహం కూడా చాలా పెద్ద విగ్రహం, చాలా పెద్ద విగ్రహం ఉంటుంది అమ్మవారిది కూడా. చూపిస్తాను ఉండండి.
అమ్మవారిని దర్శించుకొని కళ్ళారా చూసి నా ప్రాబ్లమ్ కూడా సాల్వ్ చేయమ్మా అని దండం పెట్టుకున్నానండి. యాక్చువల్లీ నేను కూడా ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను, కాకపోతే నేను ఎప్పుడూ చెప్పలేదు మీకు. ఆ సో త్వరగా సాల్వ్ అవ్వాలని కోరుకుంటున్నాను. సాల్వ్ అయిన తర్వాత ఏంటి అన్నది నేను చెప్తానులేండి, బట్ సాల్వ్ అవ్వాలని అయితే గట్టిగా కోరుకుంటున్నాను.
మా ప్రాంతంలో ఇంచుమించు అన్ని అమ్మవార్ల విగ్రహాలు కూడా మావుళ్ళమ్మ తల్లి విగ్రహాలు అంతా ఉంటాయండి. ఇంచుమించు పది అడుగులు ఉంటుందండి అమ్మవారి విగ్రహం. పది అడుగుల విగ్రహం అండి తాళ్ళమ్మ తల్లి, తాడేరు గ్రామదేవత అమ్మవారు.
ఒకసారి ఫోన్
ఇదిగోండి
ఆపండి ఒకసారి. పసుపునాడు గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేశ, శ్రీధర్ నామధేశ, తర్ప సంధ్య నామధేశ, సాకేత్ రామ నామధేశ, సముద్ర సోమ నామధేశ ఆయురాలు వ్యక్తి అభివృద్ధి అన్యోన్య దాంపత్య యోగ్యతా పరిస్థితి వృత్తి వ్యాపార వ్యవసాయ అభివృద్ధి సుపుత్రస్య
శ్రీనివాసరావు, శ్రీధర్, సంధ్య, సాకేత రామ, సౌమిత్రి సోమ,
పైడిపాల గోత్రం,
పీఠపాల గోత్రోద్భవస్య సాయితేజ నామధేశ, తిరుపతి రమ్య నామధేశ, షణ్ముఖ నామధేశ సర్వకుటుంబస్య ఆయురారోగ్య గ్రామ దేవతా స్వరూపిణి తాళ్ళమ్మ దేవత అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
సాయి తేజ, రమ్య, షన్ను.
అన్ని పాత్ర మధో పౌర్ణం తథాతు మే ఏకదా బ్రహ్మణోపహారతి ఏకాదశమానాయ సమ్రాజంచ విరాజంచ భేస్త్రియాచ నీ గృహే లక్ష్మీ రాష్ట్ర శ్రేయా ముఖే దియా మాసకం సుజామసి వేదాహ వేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం సమతస్వరే సర్వాణి రూపాణి ఇతి ధీరం నామాని కృత్వాభివదన్ యథాస్తే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. గ్రామ దేవతా స్వరూపిణి తాళ్ళమ్మ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి గ్రామ దేవతా స్వరూపిణి తాళ్ళమ్మ దేవతాభ్యో నమః.
అమ్మాయి ఇటు
ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి.
అమ్మ చెప్పండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పభ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామహం దివ్యశ్రీ సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా అభ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామహం దివ్యశ్రీ సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
మళ్ళా చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ రక్ష రక్షో గ్రామదేవత స్వరూపిణి తాళ్ళమ్మ దేవత అపరాధ నమస్కారం సమర్పయామి.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ రక్ష రక్షో గ్రామదేవత స్వరూపిణి తాళ్ళమ్మ దేవత అపరాధ నమస్కారం సమర్పయామి.
తానాం సర్వాభీష్ట సిద్ధిరస్తు. గ్రామదేవత అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. గ్రామదేవత స్వరూపిణి తాళ్ళమ్మ దేవతా పవిత్ర పాదోదకం పాదం విద్యాభివృద్ధి విద్యాభివృద్ధి.
సంతోషం స్వామి. వెళ్ళొస్తాం. దేవాలయం అంతా కూడా ఇలా ఉంటుంది. దేవాలయం చాలా బాగుంటుంది. దేవాలయం చుట్టూ కూడా రకరకాల మొక్కలు ఉన్నాయి చూడు. ఇగో రకరకాల మొక్కలు ఉంటుంది. బయట కూడా పెద్ద ఆవరణ ఉంటుంది. ఆవరణలో కూడా రకరకాలు అన్ని పెట్టారు చూసావా? పెద్ద ఇది అమ్మవారి దేవాలయం పక్కనే పెద్ద చెరువు అనమాట అండి. ఇదే మంచినీటి చెరువు ఈ గ్రామానికి. ఇదిగో బ్యాక్ సైడ్ అనమాట ఇది.
అంతా తిరిగి చూసిన తర్వాత ఇంక అక్కడే గుడి ప్రాంగణంలోనే మెట్ల మీద కూర్చొని కొద్దిసేపు అలాగా అక్కడే ఉన్నాం అనమాట.
ఇదిగోండి అరటి గెలలు చూసారా? అమ్మవారికి ఇక్కడ కూడా అరటి గెలలు సమర్పిస్తారు అనమాట అండి. ఇగో మొక్కుకున్న వాళ్ళు, ఈ ఊరు వాళ్ళు అందరూ ఉంటారు కదా, ఇట్లా తెచ్చి ఇక్కడ పెడతారు అనమాట అండి. ఇదిగో ఇదంతా కూడా సంక్రాంతి అరేంజ్మెంట్స్ అన్నమాట.
ఒక సైడ్ అంతా ఇలాగ డెకరేషన్ కోసం అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేసి ఉన్నాయన్నమాట. ఒక అమ్మవారి విగ్రహము, కుండలు, ఒక ఇట్లాగా ఆర్చ్ లాగా, ఒక గంట, పక్కన ఇలా నాగలి, ఒక ఎడ్ల బండి, ఇట్లాంటివన్నీ కూడా అక్కడ పెట్టున్నాయి. అసలు ఫస్ట్ టైం అనమాట నాగలి ఎత్తడం. ఇంతవరకు ఎప్పుడు నాగలిని పట్టుకోలేదు. అసలు అది ఎంత వెయిట్ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి కూడా పెద్దగా ఐడియా లేదు. సో అక్కడ నాగలి ఉండంగానే చూసి ఓకే ఎత్తుదాము అని అనిపించింది. ఆబ్వియస్లీ చాలా హెవీగా ఉంది. ఇది పట్టుకొని రైతులు ఎలా దున్నుతారా అని అనిపిస్తుంది అనమాట. అంత హెవీగా అనిపించింది. ఇది మొత్తం చెక్కతో చేసిందే, బట్ స్టిల్ చాలా హెవీగా ఉంది.
ఇంకా పిల్లల్ని కూడా ఒకసారి ఎత్తి ట్రై చేసి చూడునని వాళ్ళని కూడా ఎత్తమని చెప్తే వాళ్ళు కూడా ట్రై చేశారు మంచిగా. అంటే జనరల్ గా మనకి ఇలాంటివి దొరకవు కదా, వాళ్ళు చూస్తారు, బుక్స్ లో చూస్తారు, మూవీస్ లో చూస్తారు, కానీ ఎప్పుడు పట్టుకొని చూడరు కదా. సో అక్కడ ఉండంగానే ఆ పిల్లలిద్దరిని కూడా పట్టుకొని చూడమని వాళ్ళు రైతులు ఇది పట్టుకొని ఇలా దున్నుతారు పొలం అంతా అని అంటే వాళ్ళు చెప్తున్నారు అనమాట, అవును మూవీలో చూసాము అని అంటున్నారు అనమాట. అండ్ అలాగే పక్కనే ఎడ్ల బండి కూడా ఉంది. సో ఎడ్ల బండికి రెండు ఎడ్లు పెడతారు కదా ఫ్రంట్ న ఎద్దుల్ని. సో ఆ అవి కూడా అట్లా చూపించాం అనమాట అక్కడ. జనరల్గా ఇలాంటివన్నీ ఊరొస్తేనే పాసిబుల్ అవుద్ది ఆబ్వియస్లీ. మనకి హైదరాబాద్ లోనో సిటీస్ లోనో ఇట్లాంటివన్నీ చూడడానికి దొరకవు. పిల్లలు ఏమన్నా పట్టుకోవాలి, అసలు దాన్ని ఫీల్ చేయాలి అన్నా సరే కుదరదు కదా. సో ఊరు వచ్చినప్పుడు ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకుండా వాళ్ళకు కూడా చూపించి అంతా తిప్పుతాం అనమాట. ఇంకా అదే రోజు నా జర్నీ అనమాట నైట్. సో అందుకని ఇంకా అమ్మవారి గ్రామ సేవకు వెళ్ళి ఇంకా రాలేదు, ఆ ట్రైన్ టైం అయిపోతుంది అని చెప్పి ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి బయలుదేరిపోయాము. అండి తాడేరు అమ్మవారిని దర్శించుకొని తాళ్ళమ్మవారిని దర్శించుకొని వచ్చాము. అమ్మ గ్రామ సేవకి వెళ్ళారు, అలా మొత్తం తిరుగుతారనమాట ఊళ్ళో అంతాను. రేపు అన్న సమారాధన అనమాట, అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. సో అమ్మవారిని దర్శించుకొని ఇంటికి వచ్చాము ఇప్పుడే. చూడండి తాళ్ళమ్మవారి క్యాలెండర్, అక్కడ పూజ చేసి క్యాలెండర్ ఇచ్చారు.
అమ్మా తల్లి, తాళ్ళమ్మ తల్లి,
తాళ్ళమ్మవారు తాడేరు, తాడేరు గ్రామ దేవత
ఈ అమ్మవారు అన్నమాట అండి.
ఈ అమ్మవారు.
ఓకే, ఇప్పుడేంటి కార్యక్రమం?
ఇప్పుడు ఇంకా వెంటనే ప్రయాణానికి సిద్ధం కావాలి. ప్రయాణం అనగానే జ్వరం వచ్చేస్తుందమ్మా,
అదే అమ్మ పొద్దున్నుంచి అమ్మ నాకు జ్వరం వచ్చినట్టుందమ్మా, జ్వరం వచ్చినట్టుందమ్మా అంటుంది.
జ్వరం వచ్చిందట్టుందమ్మా అని అంటున్నా.
అదే చెప్తున్నా, నువ్వు ఇప్పుడు రానని అన్నావు అనుకో, మీ ఆయన గారికి జ్వరం వచ్చింది అంటారు.
ఎప్పుడు మా ఆయనగారు నేను ఊరు వస్తున్నాను అంటే మా మామయ్య గారికి జ్వరం వస్తుంది, మా జ్వరం వచ్చినట్టుంది ఆగిపో అంటుంటారు అనమాట. ఇప్పుడు బయలుదేరంటే నాకు జ్వరం వచ్చినట్టు అనిపిస్తుంది, జ్వరం వచ్చినట్టుంది నేను ఆగిపోనా అంటుంటాను. మా వారికి ఫోన్ చేసి నేను రావట్లేదు అన్నాను అనుకోండి, ఆయనకి జ్వరం వస్తుంది.
ఇది పెద్ద జ్వరాలు పెంచలాగా ఏంటే.
అలా ప్రయాణానికి జ్వరానికి అవినాభావ సంబంధం లాగా అలా మార్చి మార్చి ఎవరి ప్రయాణాన్ని బట్టి అలా మారుతూ ఉంటది అనమాట.